చూస్తున్నారా, ఇది మా ఫ్రెండ్ది మిర్చి అనమాట. చేనంతా కూడా మా ఫ్రెండ్దే. ఫస్ట్ ఒక కాపు బాగానే కాసింది. పైకి వచ్చేసరికి చూసారా, ఈ విధంగా తెగులు అటాక్ అయిందనమాట. వైరస్ వచ్చి పైన అంతా కూడా ముడుచుకుపోయి కాపు అనేది పై కాపు లేదు, కింద ఒక కాపు మాత్రమే కాసింది, పైన ఒక కాపు అనేది రాలేదు వైరస్ వల్ల. డ్రిప్ కూడా పెట్టాడు మనోడు, వాటర్ ఇస్తున్నాడు. చూస్తున్నారుగా, డ్రిప్ వాటర్ టయానికి ఇస్తున్నాడు, ఫెర్టిలైజర్స్ బలాలు అన్నీ వాడుతున్నాడు, పైన మందులు కూడా స్ప్రే ఎక్కువ చేస్తున్నాడు, ఖర్చు ఎక్కువ పెడుతున్నాడు. కానీ ఈ వైరస్ అనేది వచ్చి చూసారా, పైన ఈ కొమ్మకి ఒక్క పూత కానీ కాయ కానీ ఏమీ లేదు. చూడండి, ఇది ఎంత నష్టం అంటే చూస్తున్నారు కదా, పైన చూడండి ఒక్క పూత కానీ, అది కాయ కాదు, పూత ఉన్నా కూడా అది కాయ కాదు. ఈ విధంగా రైతులు నష్టపోతున్నారు అన్నమాట ఈ వైరస్ ద్వారా. అందుకే మిర్చి పంట చాలా తగ్గించారు. సరే, మిర్చి తగ్గించినా కూడా ఇప్పుడు రేటు కూడా ప్రజెంటు అనుకూలంగా లేదు రైతులకి. చూస్తున్నారు కదా రైతుల కష్టాలు. ఎంతో పెట్టుబడి పెట్టి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాడు, పంట పండితే బాకీలు తీర్చుకోవచ్చు అని. కానీ ఏం చేస్తాం, ప్రకృతి సహకరించ.